హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగుండారా? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇంక ఈరోజు వచ్చేసి మీకు బోట్ నెక్ డిజైన్ అయితే చూపిస్తానండి. ఈ డిజైన్స్ అన్నీ వేసి చాలా రోజులు అయిపోయిందనమాట. తెలుసు కదా మీకు, సీజన్లో బిజీగా ఉండడం వల్ల కొన్ని వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు. ఇంకా అందుకనేసి మీకైతే ఇప్పుడు వీడియోస్ అన్నీ పోస్ట్ చేస్తాను. ఈ డిజైన్ అయితే చాలా బాగుంటుందండి. బ్యాక్ వచ్చేసి మనకి పాట్ నెక్ వస్తుంది. ఇంకా ఫ్రంట్ వచ్చేసరికి నార్మల్ వస్తుంది. హ్యాండ్ వచ్చి ఒక లైన్ వచ్చి చిన్న చిన్న బుటీస్ అయితే వస్తాయన్నమాట. డిజైన్ అయితే చాలా బాగుంటుంది. మనకి బ్లూ మీద పింక్ కాంబినేషన్ వేసేసరికి ఇంకా బాగుందన్నమాట. ఇంక ఇవి వచ్చేసి శారీ వచ్చి పింక్ వచ్చింది. నేనైతే జరీ యూస్ చేసినానండి హైలైట్గా, మనకు చూడ్డానికి బాగుంటుందని. ఇంకా స్టజెస్ అయితే వాళ్ళే వేయించినారు క్రోషా కుచ్చులు అయితే గిన. ఇంకొకటి ఏమంటే మనం మన షాప్లో క్రోషా కుచ్చులు కూడా వేపిస్తున్నామండి. చాలా మంది అయితే వీడియోస్ చూసి నాకు ఇవ్వలేదు అని అడుగుతున్నారు కదా. సో మా వాళ్ళే మా పాప వేస్తుంది అనేసి అర్జెంటుగా వేయించినాను, ఎందుకంటే అప్పుడు సీజన్లో అందరూ బిజీగా ఉన్నారు అనేసి. సో క్రోషా కుచ్చులు అయితే గిన 300 నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి మన దగ్గర. ఇంకా నెక్స్ట్ వచ్చేసి డిజైన్స్ అయితే గిన 500 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. 400 డిజైన్స్ అయితే సింపుల్గా వస్తాయి. ఇవి 400 అనేసి అడుగుతున్నారు కదా అందరూ. ఇప్పుడు ఇంటి దగ్గర వేయించుకునే వాళ్ళు చిన్న మిషన్లో 300 కూడా వేస్తున్నారు కదండి. మనమైతే జరీ యూస్ చేస్తున్నాం కాబట్టి 300, 400 ఏమి ఉండదు. 500 అయితే స్టార్టింగ్ నుంచి వేస్తాను నేనైతే. డిజైన్ అయితే చాలా బాగుంటాయి, మీ అందరికీ తెలుసు కదా. సో ఇంక ఇది వచ్చేసి మనం అయితే రెగ్యులర్గా వేసే డిజైన్ అండి, నెక్లెస్ మోడల్. ఇది కూడా సిల్వర్ జరీ లోపల పెట్టేసి బయట అయితే శారీ కలర్ అయితే హైలైట్ చేసిన డిజైన్స్ అయితే బాగుంది చాలా. ఇంకా డిజైన్ వచ్చేసరికి మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఏదైనా కూడా లుక్ ఉంటుంది. కొంతమందికి డిజైన్ అయితే హైలైట్ అనిపించలేదు అంటారు కదా, శారీ కాంబినేషన్ బట్టి డిజైన్ అయితే వస్తుందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకైతే ఇప్పుడు వస్తాండే బ్లౌజ్ అయితే గిన చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇంక ఇది వచ్చేసి క్రోషా కుచ్చులు కూడా, ఇది కూడా మా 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 వాళ్ళే వేసినారు. ఇంక ఇది వచ్చేసి మగ్గం వర్క్లో మీకు లాస్ట్ షార్ట్స్లో పెట్టినాను కదండి, అదే డిజైన్. ఇది కంప్యూటర్ వర్క్ అనమాట. డిజైన్ అయితే చాలా బాగుంది చూడ్డానికి అయితే గిన. సేమ్ మగ్గం వర్క్ ఎట్లుంటే అట్లుంది. ఇంకా బుటీస్ ఇచ్చేసి జరీతో అయితే ఫినిషింగ్ ఇచ్చినామండి. కింద మువ్వలు కూడా ఇచ్చినాం వాళ్ళకైతే గిన. డిజైన్ అయితే చాలా బాగుంది. ఈ ఫైనల్గా వచ్చేసి సింపుల్ వర్క్ అండి. ఇప్పుడు వచ్చేసి 400, 300, 500 అంటారు కదా, ఇట్లయితే డిజైన్స్ వస్తాయన్నమాట. మీకు ఈ డిజైన్స్ ఏమన్నా కావాలంటే నన్ను అయితే కాంటాక్ట్ అవ్వండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.